కొంతమందికి వినటానికి ఇబ్బందిగా ఉన్నా కొన్ని నిజాలు చెప్తా వినండి. ఒక గుడికి వెళ్తే వీసా వస్తుందనో, కొత్త బండిని ఫలానా గుడికి తీసుకెళ్లి నిమ్మకాయలు కట్టించుకుంటే యాక్సిడెంట్లు అవ్వవనో, డబ్బులు కుడి చేత్తోనే తీసుకోవాలనో అనుకుంటే అవి కూడా మూఢనమ్మకాల లిస్టులోకే వస్తాయి. ఇట్లాంటి చిన్న చిన్న వాటిల్లో కూడా మనం ఆచితూచి ప్రవర్తించాలి. మన పిల్లల్ని కూడా వీటి ప్రభావాలకి లోను కాకుండా ఆపగలగాలి. ఇట్లాంటి చిన్న చిన్న పనులతోనే పెద్ద పెద్ద మూఢనమ్మకాలని అదుపులో పెట్టగలం. అలాగే ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలు కూడా కొన్ని ఉన్నాయి. మహారాష్ట్రలో రెండు వేల పదమూడులో the anti superstition and black magic act ఒకటి తీసుకొచ్చారు. అలాంటి చట్టం దేశవ్యాప్తంగా తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న మూఢ విశ్వాసాల్ని గుర్తించి వాటిని అరికట్టేలా ఒక పటిష్టమైన చట్టం చేసి అసత్యాల్ని, మూఢనమ్మకాల్ని ప్రచారం చేసే వాళ్ళని ప్రథమ ముద్దాయిలుగా చేర్చాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. మీరేమంటారు? ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూసేయండి.